Hi friends, today curry పప్పు, కొండపిండి ఆకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు. ఇది దీన్ని పాషాణ భేది కూడా అని కూడా అంటారు. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉంటే దానికి యూరిన్ ట్రాక్లో కొద్దిగా ఏమైనా ఇబ్బందులు ఉన్న అట్లాంటి వాటికి బ్లడ్ ప్యూరిఫై కూడా దీన్ని ఉపయోగిస్తారు. కాబట్టి ఇప్పుడు మనం దీంతో పప్పు చేసుకుందాం. విడిగా తినడం కంటే ఇట్లా పప్పుతో తింటే కొద్దిగా తినగలం కదండి. అందుకే పప్పు ఈ కూర అప్పుడప్పుడు వండుకుంటూ ఉంటే మనకి కిడ్నీ స్టోన్స్ ఫామ్ కావు. ఫామ్ అయినా ఏమన్నా చిన్నగా ఉన్నాయి కరిగిపోతాయి. కడిగి పెట్టుకున్న పప్పులో కొద్దిగా వాటర్ పోసుకొని దీనిలో కొండపిండి ఆకు, ఇది కొండపిండి ఆకు పొలం గట్ల మీద కానీ లేదంటే కొండ ప్రాంతాల్లో కానీ దొరికిద్దండి. ట్రై చేయండి, హెల్త్కి మంచిది. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న చింతపండు కొద్దిగా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి దీనిలో కొద్దిగా ఆయిల్, పసుపు వేసుకుని పొయ్యి మీద పెట్టుకో. స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ ఉడకడానికి, పప్పు ఉడకడానికి తొందరగా ఉడికిద్ది. ఇంకా మూత పెట్టేసుకుందాం. వేడి మీదుగా ఉన్నప్పుడు కారము, ఉప్పు వేసుకుని ఇంకా తాలింపు పెట్టుకోవడం. కుక్కర్ కూడా పెట్టేసామండి. ఇంకా 2-3 విజిల్స్ అట్లా రానిచ్చి విజిల్స్ వస్తున్నాయి చూడండి. ఈలోపు మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం కడాయి పెట్టుకుని స్టవ్ వేసుకుని ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయ్యాక తాలింపు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుని దీనిలో ఉల్లిపాయలు చితక్కొట్టుకున్నాం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే తాలింపు రెడీ అయిపోతుంది. ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చింది కదా, ఆ స్టవ్ ఆఫ్ చేసాను ఆల్రెడీ. అది ఓపెన్ చేయంగానే ఉప్పు కారం వేసుకుని మెదుపుకొని ఈ తాలింపు దానిలో వేసుకుని విజిల్ తీస్తున్నాను. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెదిపేసుకున్నామండి. పక్క తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు పప్పులో తాలింపు, పప్పులో తాలింపు కూడా వేస్తాను. మనకి పెసరపప్పు కొండపిండి ఆకు కూర రెడీ అయిపోయింది.
కొండపిండి ఆకుతో పప్పు. ఇది తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు అనేవి మనకి ఉండవు. ఇది మంచి మందుగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. చూడండి, నేను తింటున్నాను. బాగుందండి. ఇలా తినాలి అందరూ కూడా, ప్రతి నెలకు ఒకసారి అయినా తినాలని మనం.